ఎన్నికలు జరిగి 8 నెలలైంది. సింగరేణి యాజమాన్యం ఎన్నికలు అయిన తర్వాత 2-3 నెలల తర్వాత మేము 2 సంవత్సరాల గుర్తింపు పత్రం ఇస్తాం, తీసుకోవాలంటే మేము గత 20 సంవత్సరాలుగా సింగరేణిలో ఏ కార్మిక సంఘం గెలిచినా 4 సంవత్సరాలు ఉన్నది. పోయిన సంవత్సరం అయితే 6.5 సంవత్సరాలు ఉన్నారు గెలిచిన సంఘం. మరి ఇప్పుడు 2 సంవత్సరాలు ఎందుకు ఇస్తారు అంటే, మీకు ఇష్టమైన సంఘం గెలిస్తే 4 సంవత్సరాలు ఉంచుకుంటారు, మీకు ఇష్టం లేని సంఘం గెలిస్తే 2 సంవత్సరాలు ఇస్తారా? ఇది ఎట్లా న్యాయమైందని మేము చెప్పాం. మేము మాట్లాడతాం ఆర్ఎల్సీ తోటి, సిఎల్సి తోటి అని కాలయాపన చేశారు. మేము చెప్పాం, ఇక మీరు కాలయాపన చేస్తూ ఉన్నారు, మీరు ఏదైనా ఏమి ఇస్తారో ఇచ్చేయండి, మేము లీగల్గా ఎట్లా ఫైట్ చేయాలో చేసుకుంటాం అని చెప్పి చెప్పాం. రేపు సోమవారం 9వ తారీఖు నాడు హైదరాబాదులో సింగరేణి భవన్లో గుర్తింపు పత్రం ఇస్తామని చెప్పేసి సింగరేణి యాజమాన్యం నిన్ననే చెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ మేము అండర్ ప్రొటెస్ట్ 4 సంవత్సరాలు ఇవ్వాలి, కానీ సింగరేణి యాజమాన్యం కావాలని 2 సంవత్సరాలు ఇస్తుంది కాబట్టి మేము ప్రొటెస్ట్ తెలియపరుస్తూ తీసుకుంటున్నాం. దీని మీద మేము లీగల్గా ఫైట్ చేస్తామని చెప్పేసి రాతపూర్వకంగా యాజమాన్యానికి ఇచ్చి రేపు ఆ లెటర్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కార్మికులు తెలియపరుస్తున్నాం. ఇప్పటి నుండి ప్రతి నెల స్ట్రక్చర్డ్ మీటింగులు జిఎం పరిధిలో కానీ, సిఎన్ఎండి పరిధిలో కానీ, డైరెక్టర్స్ పరిధిలో కానీ జరిగే అన్నీ కూడా రెగ్యులర్గా జరపాలి. కార్మికుల సమస్యలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా తొందరగా పరిష్కారం చేయాలని చెప్పేసి రేపు మేము సింగరేణి యాజమాన్యానికి సింగరేణి భవన్లో తెలియపరుస్తాం. అట్లనే ఇప్పటివరకు ఏదైతే సమస్యలు పెండింగ్ ఉన్నాయో వాటి మీద ఈ స్ట్రక్చర్డ్ మీటింగుల్లో పెడతామని చెప్పేసి కూడా కార్మికులకి తెలియపరుస్తూ ఉన్నాం.